అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. Terrace గార్డెన్లో దోసకాయ పెంపకం, అలాగే మల్టీ క్రాపింగ్లో దోసకాయ పెంపకం, ఈ రెండు గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ దోసకాయ చూపించడానికి ముందుగానే నేను పుచ్చకాయ కూడా వేసి ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా పండించాలనేది కూడా చూపించాను. ఇప్పుడు ఈ దోసకాయ చూడండి. దీని సైజు పొలంలో రైతు పండిస్తే ఏ రకమైనటువంటి సైజు వస్తుందో ఆ రకమైన సైజు వచ్చింది. అంతేకాకుండా అంత చక్కని రంగు కూడా వచ్చింది. ఒకసారి మీరు చూసిన తర్వాత డీటెయిల్గా దీని గురించి తెలుసుకుందాం. అసలు రెండు టబ్బులో నేను పెంచాను. ఒకటి చిన్న టబ్బులోను, ఒకటి పెద్ద టబ్బులోను, రెండు టబ్బుల్లో వేసి పెంచాను. ఒకటి మల్టీ క్రాపింగ్లో కూడా వేశాను. చిన్న టబ్బులో ఉన్నది మల్టీ క్రాపింగ్లో వేశాను. అది ఎలాగా అనేది ఒక్కొక్కటికి తెలుసుకుందాం. దానికంటే ముందు వేలాడుతున్నటువంటి ఈ దోసకాయలను ఒకసారి చూడండి. ఒకటి సింగిల్గా ఉంది, ఒకటి జోడీగా నెట్లో ఏలాడగట్టాను నేను. ఎందుకనంటే రెండు రకాల పర్పస్. ఒకటి, ఏలాడితే ఈ తీగ మోయటానికి ఇబ్బంది అవుతుంది. గాలి వాన వచ్చినప్పుడు ఊగిపోయి తెగిపోయే అవకాశాలు ఉంటాయి, డ్యామేజ్ అవుతాయి. ఇలా నెట్ కట్టడం వల్ల మరొక ఉపయోగం ఏమిటంటే, ఏదైనా పక్షులు పొడవాలన్నా కానీ, ఏదైనా కోతులు కానీ తెంపాలన్నా కానీ వెంటనే తెంపలేవు, కొంచెం టైం పడుతుంది. ఇంకా కాయ కూడా ఇలా చక్కని షేప్తో వస్తుంది, చూడటానికి చాలా బాగుంటుంది. ఇలా నెట్లో వేలాడగట్టడం వల్ల కాయ బరువు తీగ కంటే కూడా ఎక్కువ పందిరి కడతాం కాబట్టి పందిరి మోస్తుంది. ఇంకా దీనికి గాలి వెలుతురు రెండు బాగానే వస్తాయి కాబట్టి పెరగటానికి కానీ ఏ రకమైన ఇబ్బంది లేకుండా చక్కగా పెరుగుతుంది. ఇంకా దోశలు 4 రోజులు తయారైపోయిన తర్వాత కూడా మనం కోసుకోవచ్చు. అదే బీర కానీ సొర కానీ అయితే గింజలు కట్టేసి ముదిరిపోయి రుచిగా ఉండదు. ఈ దోశ అయితే ఆ సమస్య లేదు, 4 రోజుల తర్వాత కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా పెద్ద టబ్బులో వేసినటువంటి ఈ మొక్కను ఒకసారి చూద్దాం. ఈ టబ్ సైజు 35 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది. యూనివర్సల్ సాయిల్తో పాటు కిచెన్ కంపోస్ట్ బాగా ఎక్కువ వేసాము ఇందులో. సో దీన్ని కింద నుంచి పై వరకు వెళ్ళేంత వరకు ఒక కర్ర తీసుకొని ఒక కట్టె సహాయంతో నిలబెట్టి అక్కడి వరకు కట్టుకుంటూ వెళ్ళాము. ఆ పైకి పందిరి వరకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దాన్ని ఎక్కడా కట్టాల్సిన అవసరం లేకుండా దానంతట అదే పాక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా చిన్న టబ్బులో ఉన్నటువంటి ఈ మొక్కను కూడా ఒకసారి చూద్దాం. ఈ చిన్న టబ్బులో యూనివర్సల్ సాయిల్తో పాటు చివిక్కిన ఆవు పేడ మన దగ్గర ఉంది పాతది, అది వేయటం జరిగింది. దీన్ని వేయటం వలన దీనిలో ఉన్న సాయిల్ సరిపోయింది. ఒకవేళ సరిపోదనుకుంటే మల్టీ క్రాపింగ్లో పెట్టాం కాబట్టి బాగానే కాపు వచ్చింది. కాయ సైజు కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. రంగు కూడా చాలా బాగా ఉంది. టబ్బు సైజు చిన్నదైనా కానీ కాయ సైజు మాత్రం చాలా బాగానే వచ్చింది. కారణం ఏమిటంటే మల్టీ క్రాపింగ్లో వేసాం కాబట్టి ఈ టబ్బు పెద్ద టబ్బులో బ్లూ కలర్ ఉన్న పెద్ద టబ్బులో దాంట్లో పెట్టడం జరిగింది. ఇంకా ఈ చిన్న టబ్బులో యూనివర్సల్ సాయిల్తో పాటు చివికిన ఆవు పేడ అన్నాను కదా, ఆ పేడ కూడా పెట్టడం జరిగింది. ఇది ఈ రకంగా ఉంది, పై పైన వేయటం జరిగింది. మధ్య మధ్యలో పైనుంచి WDC NWDC వారానికి 10 రోజులకు ఒకసారి వేస్తూ ఉన్నాను.
అది కూడా సరిపోతే ఈ టబ్బులోంచి వేర్లు కిందకి వెళ్ళి ఉంటాయి కాబట్టి కింద ఉన్నటువంటి పెద్ద టబ్బులో ఉన్న న్యూట్రియంట్స్ని కూడా ఈ వేర్ల ద్వారా గ్రహిస్తుంది. ఎందుకంటే కింద ఉన్న పెద్ద టబ్బు చాలా పెద్దది, బ్లూ కలర్ ఉన్నట్టు పెద్ద టబ్బు. ఇందులో 4-5 రకాలు ఉన్నటువంటి ప్లాంట్స్ మనం వేయటం జరిగింది. ఈ బ్లూ కలర్ వచ్చేసి 100 లీటర్స్ ఉన్నటువంటి టబ్బు. ఇందులో మన అంజీరు కానీ లేకపోతే మనం ఇంకొక చిన్న పాట్ పక్కన పెట్టి అంజీరు చెట్టు అయితే పైకి వెళ్ళిపోతుంది. దాని పక్కన పచ్చిమిరప, అలాగే చామంతి, మరి కొన్ని పూల మొక్కలు కూడా పెట్టడం జరిగింది. మొక్కలన్నీ కూడా చిన్న టబ్బుల్లో అంజీరు చెట్టుకు చుట్టూతో పెట్టడం జరిగింది. అంజీరు చెట్టు మధ్యలో ఉంది, పైకి ఎదిగిపోతుంది కాబట్టి దానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇది చిన్న టబ్బులోంచి ఈ రకంగా పైకి వెళ్ళడానికి చిన్న పురికోస సాయంతో నేను అట్లా తీసుకెళ్ళి పైకంటా కట్టడం జరిగింది. లాస్ట్లో పందిరికి దగ్గర పురికొస్తే ఇట్లా కట్టేసి వదిలిపెట్టేశాను. అక్కడి నుంచి అదే పాక్కుంటూ వెళ్ళిపోయింది. కానీ పందిరికి వెళ్ళక మధ్యలో ఒక అడుగు, ప్రతి అడుగు దూరంకి ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా కట్లు కట్టడం అవసరం. ఎందుకంటే సొర బీరం పాదులు పట్టుకున్నట్టుగానే వీటి దోస చెట్టు అంత గట్టిగా పట్టుకుని ఎదగలేదు కాబట్టి అట్లా కట్టడం అని ఏంటంటే మొక్క అటు ఇటు పడిపోకుండా ఉంటుంది. పందిరెక్కిన తర్వాత ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా దాని అంతటా అదే పాకుతుంది కాబట్టి ఏ రకం ప్రత్యేకించి ఇంక ఏ రకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే పెరిగిన తర్వాత కాసినటువంటి కాయను ఒకసారి చూడండి ఎంత చక్కగా ఉందో. దాని రంగు కానీ సైజు కానీ చాలా చక్కగా ఉంది. నాకైతే బాగా నచ్చిందన్నమాట. అందుకే మీకు మాట మాటకి చూపించాలనిపిస్తుంది. ఇంకా దీనికి మధ్య మధ్యలో WDC, OWDC కూడా స్ప్రేస్ కూడా ఇచ్చాను నేను. ప్రతి వారానికి ఒకసారి OWDC, మధ్య మధ్యలో నీమ్ ఆయిల్ కూడా ప్రికాషనరీగా స్ప్రే చేయటం మొదలుపెట్టాను అనమాట. దీని నీమ్ ఆయిల్ అనేది ప్రతి మొక్కకి కూడా నేను స్ప్రే చేస్తూ ఉంటాను. దానికి చీడపీడలు ఉన్నా సరే లేకపోయినా సరే నీమ్ ఆయిల్ అనేది చాలా ప్రికాషనరీగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ స్ప్రే చేసుకోవాలంటూ. ఆ రకంగా పండించినటువంటి కాయలు ఇవి చూస్తే చాలా సంతృప్తిగా ఉంది. పెద్ద కాయ, చిన్న టబ్బు, కేవలం ఇలా మల్టీ క్రాపింగ్లో పెట్టడం వల్ల ఇది సాధ్యం అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. అందుకే మాటి మాటికి నొక్కి మరీ చెప్తున్నాను, చిన్న టబ్ అయినా పర్వాలేదు, దానికి తగినటువంటి సాయిల్ వేసి పెంచినట్టయితే ఈ రకంగా ఎదుగుతాయి, ఈ రకంగా కాయలు కాస్తాయి. ఆ తర్వాత ఈ రకంగా నెట్ట కట్టుకున్నట్టయితే పక్షుల దగ్గర నుంచి కానీ లేకపోతే కోతుల దగ్గర నుంచి కానీ కొంతవరకు మనం సంరక్షణ చేసుకోవచ్చు. ఇంకా ఇలా నెట్ట కట్టడం వలన తీగ మీద భారం కొంచెం తగ్గించిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్ విషయానికి వస్తే ఇందులో పోషక విలువలు చాలా ఉన్నాయండి. ముఖ్యంగా ఊబకాయం అన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్ బాగా ఎక్కువ ఉండటం వలన డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. విటమిన్ కే, ఐరన్, కాల్షియం ఇలా రకరకాలైనటువంటి విటమిన్స్తో పాటు ఇందులో పీచు పదార్థం ఎక్కువ కాబట్టి జీర్ణక్రియకి చాలా బాగా పనిచేస్తుంది. మలబద్ధకం రాకుండా పనిచేస్తుంది. ఇంకా విటమిన్ సి ఎక్కువ ఉండటం వల్ల ఇందులో రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా వంటల విషయానికి వస్తే దీన్ని 4 రోజుల తర్వాత కూడా వండుకున్నా కానీ కాడు ముదిరిపోవటం, పాడైపోవటం అయితే జరగదు.
ఆ తర్వాత రకరకాల కూరలతో కలిపి కూడా దీన్ని వండుకుంటారు. వంకాయలో కానీ, వేరేకాయల్లో కానీ, లేకపోతే నాన్ వెజ్లు కూడా దీన్ని కలుపుకొని వండుకొని తినటం అనేది పరిపాటి. ఇవన్నీ కాకుండా పిర్కీలు కూడా పడతారండి, నిలువ పచ్చళ్ళు పడతారు. అప్పటికప్పుడు చేసిన రోటి పచ్చళ్ళు అంటే కూడా దోసకాయలతో చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నటువంటి దోసకాయని హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా మీకు కట్ చేసి మీరు ఒక వీడియోలో చూపిస్తాను. అప్పటి వరకు ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.